హాయ్ అండి, welcome back to Sri Bhavani999. ఎలా ఉన్నారు అందరూ? చాలా అంటే చాలా రోజుల తర్వాత మన ఛానల్లో వీడియో పోస్ట్ చేయడం జరుగుతుందండి. ఈ మధ్య కొంచెం ఇర్రెగ్యులర్ అయిందండి. ఒక 20 డేస్ నుంచి ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేయడం అనేది కొంచెం ఇర్రెగ్యులర్గా అయింది. అండ్ ఈ రోజు నుంచి ప్రతిరోజు ఒక వీడియో అనేది పోస్ట్ చేయడం జరుగుతుందండి. ప్రతి కోరికకి మనం బీజ మంత్రాస్ అనేది వాడుతున్నాం కదండి. అయితే ఈరోజు పిల్లల గురించి అండి. పిల్లల గురించి అనే కాదు, ఏ కోరిక అయినా సరే 15 నిమిషాలు శ్రద్ధతో ఒక దగ్గర కూర్చోండి. ఎప్పుడైనా సరే అండి, దీనికి టైం లేదు, ఏ రోజు స్టార్ట్ చేయాలని ఏం లేదండి. మనకి ఎప్పుడైతే బాధ అనిపిస్తుందో దేవుడికి మొక్కుకోవడంలో టైం చూసుకోం కదండి. అలాగే దీంట్లో కూడా మనకి బాధ అనిపించినప్పుడు కానీ, వెంటనే మన కోరిక జరగాలి అనుకోవడం కానీ, పిల్లలు ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు కానీ, ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయండి. అలానే పిల్లలు ఫెయిల్ అయ్యి దేంట్లో అయినా ఆ సబ్జెక్ట్ అనేది క్లియర్ అవ్వకపోవడం జరగడం కానీ, అలానే బ్యాక్లాగ్స్ ఉండడం కానీ జరిగాయంటే ఈ మంత్రాన్ని పిల్లల చేత అనిపించండి. మనం పిల్లల కోసం చేయొచ్చా అంటే ఎవరిది వాళ్ళే చేయాలండి. మీ కోరిక మీరు చేయాలి, పిల్లల కోరిక మీరు పిల్లలు చేయించాలి. ఈ మంత్ర అనేది చిన్న మంత్రమే కాబట్టి పిల్లలు చక్కగా అనుకుంటారండి. ఈ మంత్రాన్ని చదవగలుగుతారు. చాలా అంటే చాలా ఈజీ మంత్ర. మనము ఎప్పుడు అనుకునే మంత్రానే అండి. కానీ ఈ మంత్ర అంటే ఇలానే చదవాలి అని ఒక రూల్ అనేది ఉంటుందండి బీజ మంత్రాకి. అలా చదివితేనే ఆ మంత్రాకి బెనిఫిట్స్ అనేది జరగడం జరుగుతుంది. అయితే ఈ మంత్ర వచ్చేసి మీ ఇష్టం అండి. 108 సార్లు కానీ, ఇలా 9 సంఖ్య వచ్చేలాగా 18, 27, 54, 108 అలా 9 సంఖ్య వచ్చేలాగా మీరు అనుకోండి. లేదా మీ కోరిక తీరే వరకు మీరు చదువుతాననుకున్నా సరే అండి. అలా ఈ వీడియోలో మీకు చెప్పబోయే ఈ మంత్రాన్ని ప్రయత్నించి చూడండి. ఏ కోరిక అయినా సరే, పిల్లల చదువులో సరే ఎంత మంచి రిజల్ట్స్ వస్తాయంటే చాలా మంచి రిజల్ట్స్ వస్తుందండి, ఖచ్చితంగా వస్తుందండి. అయితే మంత్ర వచ్చేసి విఘ్నేశ్వరాయ. ఓన్లీ ఇది ఒక్క మంత్రమే అండి, ఇది ఒక్క వర్డే చదవాలి. విఘ్నేశ్వరాయ, విఘ్నేశ్వరాయ, విఘ్నేశ్వరాయ. స్క్రీన్ పైన కూడా డిస్ప్లే చేయడం జరిగిందండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పాటించండి. ముందుగా చెప్పినట్టుగా మన ఛానల్లో ఇంకా రెగ్యులర్గా వీడియో పోస్ట్ చేయడం జరుగుతుందండి. ఖచ్చితంగా ఎవరైతే మన ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much for watching this video అండి.